అందరి తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ యొక్క సమయంలో మరి ఇంతవరకు మీ దాసుని ద్వారా నీ సత్యమైన అద్భుతమైన మాటలు వినిపించావు తండ్రి. విన్న మాటలు వ్యర్థం చేసుకోకుండా నీ యొక్క బిడ్డలు వారి హృదయాల్లో భద్రపరచుకోవడానికి సహాయం చేయండి. అలాగనే మరి యొక్క సమయంలో కొన్ని మాటలు మేము ధ్యానం చేసుకోవాలని అనుకుంటున్నాం. నీ చిత్తమైతే నీ విలువైనటువంటి మాటలు మాకు వినిపించమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మరి కొన్ని మాటలే నేను చెప్తాను. ఎవరు చెప్పినా కానీ దేవుని యొక్క వాక్యమే కాబట్టి, ఒకటి, విన్న వాక్యాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు. విన్న వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు చెప్పినా అది వారిది కాదు వాక్యము, ఎవరు చెప్పినా కానీ అది దేవుని వాక్యమే. సరే, దేవుడు అవకాశం ఇచ్చిన కొలది మరి మనము వినడానికి ప్రయత్నం చేయాల. పరిశుద్ధ గ్రంథములో లేఖన భాగంలో నుండి కొన్ని మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినాల్లో మనం గమనించినట్లయితే ప్రార్థన అంటే, ప్రార్థన సహవాసం అంటే, వాక్యమన్నా అందరికీ ఇష్టం. ప్రార్థనన్నా, వాక్యమన్నా, సహవాసం లేక సంఘ సహవాసం అన్నా మరందరికీ ఇష్టమే. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, విన్న వాక్యాన్ని ఏం చేస్తామంటే, ఎన్ని సంవత్సరాలు విన్నా ఈ యొక్క వాక్యము వింటూ ఉంటాం, వదిలేస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, వదిలేస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి పరలోక రాజ్యము చేరడానికి దేవుడు ముఖ్యమైనవి ఏర్పాటు చేశాడు. అవేంటివి అని మనం గమనించినట్లయితే, మార్కు సువార్త 16వ అధ్యాయము, 16వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందామండి.
నమ్మి బాప్తిస్ము పొందినవాడు రక్షింపబడును.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును.
నమ్మని వానికి శిక్ష
నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ వాక్యం మనం ఎన్నోసార్లు విన్నాం, ఈ వాక్యము చదువుకున్నాము, ఎంతో మంది దైవజనులు చెప్పినప్పుడు కూడా విన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ బాప్తిస్మం అనే దాన్ని దేనికి దేవుడు ఏర్పాటు చేశాడంటే, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. అలాంటప్పుడు మనిషి దేవునిలోనికి ప్రవేశించాలంటే, మనిషి దేవునిలోనికి ప్రవేశించాలంటే, దేవునితో మనిషికి బంధం ఏర్పడాలంటే మొట్టమొదట బాప్తిస్మము ద్వారా తన పాప జీవితాన్ని విడిచి దేవునిలో నూతన జీవితం ప్రారంభించినప్పుడు దేవునికి మనిషికి బంధం ఏర్పడుతుంది. మనము రక్షణ పొందడానికి ఇది ప్రారంభమైనటువంటి ప్రత్యేకమైన మాట. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈ మాటను మనం ఆలోచించినట్లయితే చాలా మంది బాప్తిస్మం తీసుకున్న వాళ్ళే ఉంటారు ఇక్కడ. చాలా మంది బాప్తిస్మం తీసుకున్న వాళ్ళే ఉంటారు. తర్వాత ఇంకో మాట చదువుకుందామండి. యోహాను సువార్త, యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనము, 54వ వచనము.
నా శరీరము తిని
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును.
అంత్య దినమున నేను వానిని లేపుదును. చాలు. ఇక్కడ చదవబడిన మాటని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు సాక్షాత్తు ఆయనే చెప్తున్నాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగిన వాడే నిత్య జీవము గలవాడు. అంటే అర్థమేమి? ప్రభు అయిన యేసుక్రీస్తు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని, ఇది నా శరీరము, దీనిని మీరందరూ తీసుకొనుడని చెప్పాడు. అలాగనే ఒక పాత్రలో ద్రాక్షారసం తీసుకొని, ఇది నా రక్తము, అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము, ఇది పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుతున్న నిబంధన రక్తం అన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తములోన మనిషికి పాప క్షమాపణ ఉన్నది. ఏముందంటమ్మా? పాప క్షమాపణ ఉన్నది. యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి చదివితే అక్కడ ఒక మాట ఉంటది.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము,
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన ఎడల,
మనమును వెలుగులో నడిచిన ఎడల
మనము అన్యోన్య సహవాసము గలవారమై,
మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము,
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఆయన కుమారుడైన యేసు రక్తము. ఒక పాత్రలో ఉన్నటువంటి ద్రాక్షారసాన్ని పట్టుకొని, ఇది నా రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్తమై చిందించబడుచున్న నిబంధన రక్తము. అంటే దేవుడు నిబంధన చేసి ఇచ్చినటువంటి రక్తం అన్నమాట. దాన్ని ఎందుకోసం ఇచ్చాడంటే మనము నిత్య జీవం పొందుకోవడానికి. అంటే నిత్య జీవం అంటే అర్థం ఏంటి? ఎప్పటికీ యుగ యుగాలు జీవించేది. యుగ యుగాలు ఆయనతో ఉండి జీవిస్తేనే అది నిత్య జీవము. అంటే భూమి మీద కాదు, చనిపోయిన తరువాత యేసుక్రీస్తు వచ్చిన తరువాత తిరిగి పరలోకానికి ఆయన తీసుకొని పోయినప్పుడు యుగ యుగాలు ఆయనతో ఉండడమే నిత్య జీవము. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ నిత్య జీవం మనకి ఎలా దొరుకుతుందంటే ఆయన శరీరం తిని ఆయన రక్తము త్రాగిన వారికి నిత్య జీవం. ఇది ప్రత్యేకంగా యేసుక్రీస్తు చనిపోతూ, అంటే 3.5 సంవత్సరాలు సువార్త చేసినా గాని చనిపోయేటప్పుడు, లాస్ట్కి చనిపోయేటప్పుడు ఈ కార్యక్రమం చేసే ఆయన సిలువకు అప్పగించబడ్డాడు. ఆయన అప్పగింపబడిన రాత్రి అని రాయబడింది. అంటే ఆయన చేసినటువంటి పరిచర్యలో, సువార్త పరిచర్యలో ఈ కార్యము చెయ్యనిదే ఆయన పరిచర్యను ముగించలేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, చనిపోయేటప్పుడు ఈ కార్యాన్ని చేశాడంటే నిజంగా ఇది ఎంత ప్రత్యేకమైన కార్యమో. ఈ కార్యాన్ని చేసే తర్వాత మరణానికి ముందుకు వెళ్ళిపోతాడు. అందుకనే కొంతమంది చనిపోతామని వాళ్ళకి అర్థమైతే, పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ లేదా ఏమన్నా తల్లిదండ్రులు తండ్రులుగా ఉన్న వాళ్ళు కానీ చనిపోయేటప్పుడు కొన్ని ఎప్పుడు చెప్పని మాటలు చెప్పి చనిపోతుంటారంట. అంటే అవి చాలా ముఖ్యమైన మాటలు. ఎలాంటివంటమ్మా? చాలా ముఖ్యమైన మాటలు. అలాగే యేసుక్రీస్తు వారు నన్ను పట్టుకొని సిలువకేస్తారు, ఇంకా రేపు నన్ను ఈ రోజు పట్టుకుంటారు, నన్ను సిలువకేస్తారు రేపు. మరలా నేను ప్రజల మధ్యన ఇలాగ బహిరంగంగా బోధించడానికి నాకు అవకాశం లేదు. ఆయన పరిచర్యను ముగిస్తూ ఉన్నాడు. ఇంకా సిలువకు ముందే, సిలువ మరణానికి ముందే ముగిస్తూ ఉన్నాడు. అందుకనే సిలువలో ఏమన్నాడు ఒక మాట, సమాప్తమాయను అన్నాడు. ఏమన్నాడంటే ఏమన్నాడంటమ్మా? సమాప్తమాయనంటే ఏమి సమాప్తమైంది? ఆయన జీవితం సమాప్తమైందా? ఏం సమాప్తమైంది? మీరు చెప్పండి అమ్మా, ఏం సమాప్తమైందమ్మా? చాలా మంది అనుకుంటారు ఆయన చచ్చిపోయాడు, ఆయన జీవితం సమాప్తమయ్యేది అనుకుంటారు. లేదు, చనిపోయి తిరిగి మూడవ రోజున లేచాడు, సమాప్తము కాలేదు. మరేం సమాప్తమైంది? యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనము. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనము.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
చేయుటకు నీవు నాకిచ్చిన పనిని
నేను సంపూర్ణముగా నెరవేర్చి
నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని.
భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
చాలు. చేయుటకు తండ్రి, చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా చేసి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అన్నాడు. అంటే నేను ఒక పని చేయాలని నువ్వు నాకు పని అప్పగించావు, ఆ పనిని నేను సంపూర్ణంగా చేశాను. సగం సగం కాదు, కొంచెం కొంచెం కాదు, సంపూర్ణంగా చేశాను. నువ్వు ఇచ్చిన పని అంతా కూడా సంపూర్ణంగా చేశాను. అందుకనే సమాప్తమైనది అన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన శరీరము, ఆయన రక్తము చివరిగా ఆయన పరిచర్యలో దాన్ని శిష్యులకు అప్పగిస్తూ ఆయన తన పరిచర్య నాటికి ముగించుకోవడం జరిగింది. అందుకనే పౌలు కూడా అంటాడు కొరింథీయులకు, ఏమంటాడు? ప్రభువు తాను అప్పగింపబడిన యొక్క రాత్రి అన్నాడు. ఆయన యొక్క రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వారికి ఇచ్చి, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన యొక్క పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. ప్రేమైన దేవుని బిడ్డలారా, 3.5 సంవత్సరములలో యేసుక్రీస్తు ఈ పని చెయ్యనిదే తన పరిచర్యను ముగించలేదు. అంటే ఇది చేసి లాస్ట్కి ఇది చేసి ముగించాడంటే ఎంత ముఖ్యమైనదో ఆలోచించండి.
అందుకనే నా శరీరం తిని నా రక్తము త్రాగిన వాడే నిత్య జీవము గలవాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనిషికి నిత్య జీవము దేనిలో ఉందంటే క్రీస్తు శరీరములో, క్రీస్తు రక్తములో ఉంది నిత్య జీవం. ఆ శరీరము ద్వారా, ఆ రక్తము ద్వారా మనకు నిత్య జీవం వస్తుంది. కానీ చాలా మందికి దేవుడు అంటే ఇష్టమే, పాటలంటే ఇష్టమే, వాక్యం అంటే ఇష్టమే, కానుకలంటే ఇష్టమే, మందిరం అంటే ఇష్టమే, సహవాసం అంటే ఇష్టమే. కానీ రొట్టె ద్రాక్ష రసం తీసుకోవడం చాలా మందికి ఇష్టం లేదు. అమ్మా నిజమేనమ్మా? అయ్యా నిజమేనా? చాలా మంది తీసుకోరు. అంటే నీ అంతకు నువ్వే నిత్య జీవాన్ని దూరము చేసుకుంటున్నావు. నీ అంతకు నువ్వే నిత్య జీవాన్ని వద్దనుకొని నిత్య నరకాన్ని ఎంచుకుంటున్నావు. మనకెక్కువ తెలుసా, దేవునికి ఎక్కువ తెలుసా? మరి ఆయన ప్రత్యేకంగా మన కోసము సిలువ వేయబడి, సిలువలో కొట్టబడి, ఆయన మన కోసం ఆ శరీరాన్ని, విరిగి నలిగిన శరీరాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా ఆయన జీవము కలిగినటువంటి రక్తాన్ని మనకిచ్చినప్పుడు ఆయనకు తెలిసే మనకు రక్షణ రావాలా, నిత్య జీవం రావాలా, పరలోకం రావాలని దాన్ని ఇస్తే వద్దనుకుంటున్నామంటే ఆయన కంటే మనం ఎక్కువ తెలిసిన వాళ్ళ? ప్రేమైన దేవుని బిడ్డలారా ఆలోచించండి. నిన్ను నీవే నిత్య జీవానికి అపాత్రులుగా అపాత్రురాలుగా చేసుకుంటున్నావు అనమాట. చివరిగా ఒక మాట అడిగి నేను ముగించేస్తాను. చాలా మంది ఏమంటారంటే వాళ్ళ ఇష్టముతో వాళ్ళు చెప్పే మాటలు ఎటువంటి, స్త్రీలు చాలా మంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని మాట్లాడుకుంటుంటారు అంటే, నేను ఆరాధన తీసుకులేను కానీ ఉత్త ప్రార్థన చేసుకొని వస్తాను. ఆ ప్రార్థన అంటమ్మా? ఏమ్మా ఈ మాట మీరు ఎప్పుడన్నా విన్నారు లేదమ్మా? విన్నారు లేదమ్మా? ఎడన్నా కలుపులు తీసే కాడో, కత్తి తీసే కాడో, ఇళ్ళ కాడ కూర్చున్నప్పుడు విన్నారు లేదమ్మా? నేను ఆరాధన తీసుకోను కానీ ఉత్త ప్రార్థన చేసుకొని వస్తాను. నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను చెప్పండి, ఉత్త ప్రార్థన అంటే ఏమన్నమాట?
ఏం లేదు.
నువ్వు దినం చేసినా అవుతుంది, ఎన్నేళ్ళు చేసినా అవుతుంది, సత్యంత వరకు చేసినా ఎవరో చెప్పింది కాదు అది, నేను కూడా అనేది కాదు, నీ ఎంతకు నువ్వే అంటున్నావు ఆ మాట. నేను ఉత్త ప్రార్థన చేసుకుంటున్నానని.
ఉత్తదంటే ఏమన్నమాట అమ్మా? ఏమి లేనిది, ఉత్తది, ఫలితము లేనిది. నీ ప్రార్థనకు పరలోకం కూడా రాదన్నమాట. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. దేవుడు మనల్ని ఇంతవరకు కాపాడినాడు, బ్రతికించినాడు. మరి ఇంకా మనకంటే బలవంతులు, ఆరోగ్యం కలిగిన వారు, వయసున్న వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. రోజు రాలిపోతూనే వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ మనల్ని ఇంకా బ్రతికించాడంటే అర్థం ఏంటి? నా పిల్లలు ఇంకా నిత్య జీవాన్ని పొందుకోవాలా, పొందుకోవాలా. అందుకోసమే నీకోసం దేవుడు ఓపికతో నీకు సమయం ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా కానీ మనిషిలో బలహీనత ఉంటే, ఏదైనా పొరపాటు ఉంటే వాటిని ఒప్పుకొని వదిలిపెట్టి, ప్రభువు నీ కోసం ప్రత్యేకంగా ఇచ్చినటువంటి ఆ శరీరములో రక్తములో పాలు పొంది ఆయన కొరకు నమ్మకంగా బ్రతికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దేవుడి మాటల్ని మన హృదయాల్లో స్థిరపరచునుగాక.